హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారంటే నేనైతే బాగున్నాను. చాలా చాలా రోజులైంది కదా వీడియో చూసి. చాలా చాలా రోజులు కదండి, చాలా చాలా నెలలే అయిపోయింది వీడియో తీసి. రీసెంట్గా నేనైతే స్కూల్లో జాయిన్ అయ్యానండి టీచర్ కింద. అందుకని చెప్పి నాకు వీడియోస్ తీయడం కుదరలేదు. ఏదో ఈరోజు తీద్దామని చెప్పి చేశాను. నన్ను అయితే సపోర్ట్ చేయడం మర్చిపోకండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. రోజ్ పెటల్స్తో మా చెట్టువేనండి రోజెస్ అవి. రోజ్ పెటల్స్ మంచిగా సాబుదానా కాస్తున్నానండి. మీరు కూడా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. మన ఛానల్ నేమ్ Spandanavlogs అండి. ఓకే అండి, వీడియో అయితే చూసేయండి. ముందుగా హాట్ వాటర్ అయితే పెట్టుకొని మనం ఆ రోజ్ పెటల్స్ని క్లీన్ చేసి పెట్టుకున్న రోజ్ పెటల్స్ని అందులో వేసేసి మంచిగా అదంతా దిగే వరకు మరిగించుకో.
ఇలా మరిగిన తర్వాత
తర్వాత రోజ్ పెటల్స్ అన్నీ పక్క తీసేసి అందులోనే ఒక కప్పు చిన్న సాబుదానా వేసుకొని ఉడికించుకోవాలండి. అలా మంచిగా ఉడికించుకొని వేరే స్టవ్ మీద మళ్ళీ పాలు పోసుకొని మరిగించుకోవాలండి. పక్కన మరుగుతున్న సగ్గుబియ్యంలోనే మనం మన టేస్ట్కి తగినంత బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న తర్వాత ఇంక బాగా మరిగించుకుంటే అది అంత చక్క దగ్గర పడి ఉడికిన తర్వాత యాలకులు అయితే మనం వేసుకుంటున్నామండి. మన ఫ్లేవర్ కోసం అని చెప్పి యాలకులు వేసుకోవాలి. పక్క అయితే పాలు అయితే మరుగుతున్నాయి కదా, ఇవైతే చక్కగా ఉడుకుతున్నాయండి. అలా ఉడుకుతుండగానే మనం మధ్య మధ్యలో అడుగంటకుండా అవి అయితే కలుపుకోవాలండి. మంచిగా అసలే ఆ కలర్ అంతా న్యాచురల్గా మన రోజ్ పెటల్స్ నుంచి వచ్చిందండి. మంచి ఫ్లేవర్తో ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. చూసారా, మంచిగా అది అంతా ఉడికిపోయి దగ్గరికి అయిందండి. ఇప్పుడు మనం ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పాలు కూడా పూర్తిగా చల్లారిపోవాలండి. మంచిగా చల్లారిపోయి అది మనం అందులో వేయగానే అది విరగకుండా ఉంటుంది. అలా రెండు కొంచెం గోరువెచ్చగున్నప్పుడు ఆ పాలు కూడా వేసేసుకొని మంచిగా మనం మిక్స్ చేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా ఇది వేడి వేడి కన్నా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. మంచిగా ఇలా కలిపిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టేస్ట్ అయితే ఇంకా డబుల్ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Spandanavlogs.